ఇది నేను మిషన్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్లో నేర్చుకుంది ఇది. ఫస్ట్ కాజా, తర్వాత ఉక్సులు ఇవన్నీ నేర్పించారు ఫస్ట్. నేను మిషన్ నేర్చుకొని 30 ఇయర్స్ అవుతుంది. హైదరాబాద్ హయత్నగర్లో నేర్చుకున్నాను. నాకు నేర్పించిన ఆవిడ తను నేషనల్లో అంటే టీవీలో వర్క్ చేసేది. ఇది ముందు నేర్పించింది, ఆ తర్వాత ఇది నేర్పించింది, తర్వాత ఇది <laughs> 1 by 1. ఇది స్విమ్మింగ్ పూల్ డ్రెస్ అంట. ఓ ఇది జుబ్బాలు, ఇది డ్రెస్ టాప్స్. 30 ఇయర్స్ బ్యాగ్ నేర్చుకున్నాయి, కానీ చూస్తే హ్యాపీగా ఉంది. అన్నీ దాచిపెట్టాను నేను. నాకు ఇంట్రెస్ట్ ఉండేది ఇది బాగా, అద్దాలు కుట్టడం, డిజైన్స్ వేయడం, స్టిచ్చింగ్ బాగా ఇష్టం. అప్పుడప్పుడు చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతా. నాకు నేర్పించిన ఆవిడ దూరదర్శన్లో వర్క్ చేసుకుంటూనే మాకు ఇవి అప్పట్లో నెలకి 30 రూపాయలు తీసుకొని నేర్పించారు మాకు. నెలకి 30 రూపాయలు అంటే ఇప్పటి రోజులలో అంటే కష్టం. ఒక 3 మంత్స్లో నేర్పించారు. ఒక 90 రూపాయల నుంచి అయిపోయింది నాకు. ఇప్పుడైతే ఈ నేర్పించడానికి నాకు ఇట్లాంటి వర్క్ చేయడం బాగా ఇష్టం. ఇప్పుడు నేర్పించడానికి వేలలు అడుగుతున్నారు. ఇది పైంట్ కుట్టాను నేను. ఇది బాగా పల్చటి క్లాత్, దానివల్ల జారుతుంది అటు ఇటు.
ఇది పిల్లల స్కర్ట్. ఇది లంగా. ఇది కూడా లంగాదే, కాకపోతే పట్టు క్లాత్. ఇదో డిజైను. ఇది గారా టైప్. ఇది లంగా. ఇది ఒక రకం లంగా. ఇది ఫుల్ బ్లౌజ్. ఇది హాఫ్ బ్లౌజ్. మీ బ్లౌజ్కి డిజైన్స్ కుడతాం కదా, అవి డిజైన్స్ చాలా నేర్పించారు నాకు. జస్ట్ ఇవి 3 అయితే దాచిపెట్టాను, మిగతా అన్నీ మిస్ అయ్యాయి. ఇదిగోండి, ఎంతో ఇంట్రెస్ట్గా నేర్చుకున్నాను ఇది అంతా. నేను బాగా ఇష్టపడి నేర్చుకున్నాను, కానీ కుట్టలేకపోతున్నా. నాకు బ్యాక్ పెయిన్ సర్జరీ అయింది. నేను ఎంతో ఇష్టంగా కుట్టాను నేను. అసలు కుట్టింది నేనేనా కాదని చెప్పి ఇప్పుడు డౌట్ వస్తుంది నాకే. ఇదిగోండి, ఇది కూడా నేనే కుట్టాను. నాకు పెయింటింగ్ అవి ఎట్లాంటివి చాలా ఇష్టం ఉండేది. నేను ఈ కుట్టుతోటి తయారు చేసేదాన్ని. ఇంతకుముందు కూడా పెట్టాను నేను. అది కుండ ఎత్తుకునే లేడీది, అవన్నీ నేను వేసిందే. అత్త కోడళ్ళు రోట్లో దంచుతున్నట్టు తీస్తాను. నెమలి, ఇదొక డిజైన్ లాగా వేసాను. ఇవి రెండు వేసాను, ఒకటి మిస్ అయ్యింది. ఇది కుట్టాను నేనే. ఇవి అద్దాలు ఉన్నాయి కదండి, ఇవి కూడా కుట్టడం వస్తుంది నాకు. ఇంతకుముందు అయితే వేరే వాళ్ళవి కూడా కుట్టేదాన్ని మనీకి. ఇప్పుడు నాకు బ్యాక్ పెయిన్ ఆపరేషన్ అయిన కాడ నుంచి మానేశానండి కుట్టడం. కాకపోతే నాకు ఇద్దరు పాపలు, మా పిల్లల కోసం నా కోసం నేనే కుట్టుకుంటున్నా. కాకపోతే మెల్లమెల్లగా కుడతాను.